సాయిబాబా నగర్ పాండుబస్తిలో నీటి కొరత, అలాగే పోచమ్మ తల్లి ఆలయ పునర్నిర్మాణ పనులకు నీటి కొరత ఏర్పడుతుందని స్థానిక నాయకులు వినతి మేరకు నీటి సౌకర్యార్థం వెంటనే కార్పొరేటర్ తన స్వంత నిధులతో బోర్ డ్రిల్ వేయించి బోర్ మోటార్ను అందించి ఈ రోజు స్థానికులతో కలిసి బోర్ మోటార్ను ప్రారంభించిన మాజీ కార్పొరేటర్ సురేష్ రెడ్డి. ఈ సందర్భంగా సురేష్ రెడ్డి మాట్లాడుతూ స్థానికులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటానని అన్నారు. స్థానికులు గుడి కమిటీ సభ్యులు సురేష్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. మాకు మీరు ఎల్లప్పుడూ అలాగే ఉంటారని, మేము పార్టీలకు అతీతంగా మీ వెంట ఉంటామని స్థానికులు తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ప్రధాన కార్యదర్శి శివాజీ, బస్తీవాసులు పాండుగౌడ్, కృష్ణ, తిరుపతి, ప్రభాకర్, లక్ష్మీ, శంకర్, కిసాన్ చారి, రమేష్ చారి, సుధాకర్, శ్రీశైలం, చాంద్ బి, గుడి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పాత గుడి గత రెండు వేల తొమ్మిదిలో నేను మొదటిసారి కార్పొరేటర్ అయినప్పటి నుంచి కూడా ఈ గుడికి ప్రతిసారి బోనాలకు వస్తా ఉన్నాను. మరి ఇక్కడ ఉన్న చుట్టుముట్ట గుళ్ళన్నీ కూడా మరి చాలా స్పీడ్గా డెవలప్మెంట్ అయిపోయినాయి. మరి మన గుడి అంటే ఇంత స్లోగా ఉంటాం. మరి బస్తీ వాళ్ళు కూడా కారణమని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ బస్తీ వాళ్ళందరూ కూడా పూనుకొని తలో చేస్తే గుడి అయిపోతే, గుడి అనేది ఒక్క చేత్తో కాదు కాబట్టి మీ బస్తీ వాళ్ళందరూ కూడా కలిసి చేసుకునేది చాలా పెద్ద గుడి. ఇంత పెద్ద ప్లేస్ ఉన్న గుళ్ళు ఇక్కడ లేవు. కాబట్టి మీరు అందరూ కూడా సహకరిస్తే ఇప్పుడు కృష్ణ గారు కానివ్వండి, పాండన్న కానివ్వండి, మన అందరూ కూడా మరి ముందుకు వచ్చి పనిచేస్తారు. అదేవిధంగా మన తిరుపతి కానివ్వండి, ప్రభాకరు, మన శ్రీశైలం, మన శంకరు, సుధాకర్ అన్న పేరు పేరున వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి పనిచేస్తారు. మన డాక్టర్ సాబ్ అందరూ వేరే బస్సు వాళ్ళన్నా గుడి విషయంలో ఎవరైనా ముందుకు వచ్చి పనిచేసే మన సారీ సాబు వీళ్ళందరూ కూడా వచ్చి పనిచేస్తారు. కాబట్టి అందరూ కూడా కంపల్సరీ మరి కష్టపడదాం, చేద్దాం. ఇంకా కూడా స్టార్ట్ అయినాక ఇంకా కూడా ఎవరైనా.